హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. తులసి మొక్కకు పసుపు కొమ్ము కడితే ఏమవుతుందో తెలుసా? పసుపు ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఇవి మనకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. తులసి మాతను కూడా దైవంతో సమానంగా భావిస్తారు, పవిత్రంగా కొలుస్తారు. అందుకే ప్రతి శుక్రవారం లేదా ప్రతిరోజు తులసి మొక్కకు పూజ చేస్తారు. అందుకే దానికి ముఖ్య స్థానం ఇస్తారు. ఎందుకంటే పసుపు ఎన్నో సమస్యల లోపాలను తొలగిస్తుందని నమ్ముతారు. అలాంటప్పుడు పసుపు కొమ్ము కడితే ఏమవుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవి రూపంలో భావిస్తారు. ఇంట్లో తులసి మొక్కను పెట్టడం వల్ల ఆనందం ఉంటుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. దైవానుగ్రహం కూడా పొందుతారు. మీరు ఎన్నో సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. తులసి పూజలో మీరు తప్పులు చేస్తే ఇంట్లో పెద్ద వాస్తు లోపాలు వస్తాయి. అందుకే తులసి మొక్క స్వచ్ఛతను తిరిగి పొందడానికి పసుపు ఒకటి నివారణ అంటున్నారు కొంతమంది జ్యోతిష్యులు. తులసి మొక్కకు పసుపు కొమ్మును కట్టడం శుభకరంగా భావిస్తారు. ఎందుకోసం ప్రతి శుక్రవారం ఎదట ప్రతి శుక్రవారం ఇలా చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత శుక్రవారం కట్టి 10 రోజులు పసుపు కొమ్ములు నీటిలో ఉంచండి.
కట్టి మిగిలిన
తులసి మొక్కకు పూజ చేసేటప్పుడు, నీటిలో సమర్పించేటప్పుడు లేదా మరిన్ని ఏదైనా కారణాల వల్ల తులసి అపవిత్రంగా మారితే స్వచ్ఛతను తిరిగి పసుపు కొమ్ము తీసుకొస్తుంది. అలాగే తులసికి సంబంధించిన ఏదైనా లోపం తొలగిపోతుంది. అలాగే మీ ఇంట్లో ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ప్రతి ఒక్కరూ tulasi chettuకు ఇలా చేస్తే వారి ఇంట్లో ఉన్న సమస్యలను తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు.
అందరూ మర్చిపోకుండా ప్రతి శుక్రవారం మీ ఇంట్లో ఉన్న తులసి చెట్టుకు ఖచ్చితంగా ఈ విధంగా పూజ చెయ్యండి. ఇలా చేస్తే మీ ఇంట్లో సుఖ సంతోషాలు, సకల ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. ఇల్లంతా సంతోషంతో నిండిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మీరు కూడా మీ ఇంట్లో ఉన్న తులసి మొక్కకు ఈ విధంగా పూజ చేసి సంతోషంగా జీవించండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.